శ్రీమాత్రే నమః. అక్టోబర్ ఇరవై ఐదు నాగుల చవితి పూజా విధానం, పాటించాల్సిన నియమాలు. జన్మ జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ నెల అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారని నమ్మకం. ఈ నాగుల చవితి నాడు నాగపుట్టను పూజిస్తే జాతక దోషాలు అన్నీ వెంటనే తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఈ నాగుల చవితి నాడు నాగదేవతలను ఎలా పూజించాలి, నాగపుట్టను ఎలా పూజించాలి, పుట్టలో పాలు పోయలేని వారు ఏం చేయాలి, ఈ రోజు తినకూడని ఆహార పదార్థాలు ఏమిటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి జన్మజన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నాగుల చవితి నాడు ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకుని తర్వాత పుట్ట దగ్గరకు వెళ్ళి అభిషేకం చేయాలి. కాబట్టి ఈ నాగుల చవితి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. చన్నీటితో స్నానం చేస్తే ఇంకా మంచిది. అలాగే నీటిలో కొంచెం పసుపు కలిపి ఆ నీటితో స్నానం చేయండి. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇక ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అలాగే మీ గుమ్మానికి కూడా విశేషంగా అలంకరించుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కట్టి బంతి పూలతో అలంకరించుకోండి. ఇక పూజా గదిని కూడా శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. పూజ చేసే ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని తలలో పూలు పెట్టుకుని దీపారాధన చేయాలి. మీ పూజా గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ రెండు దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేసుకోండి. విశేషంగా ఈ నాగుల చవితి నాడు ఎర్రటి పుష్పాలతో శివుడిని పూజిస్తే బంగారం దానం చేసినంత పుణ్యఫలితం కలుగుతుంది. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండును నివేదించవచ్చు, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుని పుట్ట దగ్గరకు వెళ్ళండి. మీకు పుట్ట అందుబాటులో లేకపోతే ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నాగదేవత విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేయవచ్చు. ఇక పుట్ట దగ్గరకు వెళ్ళేవారు కొన్ని రకాల పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. పసుపు, కుంకుమలు, ఎరుపు రంగు పుష్పాలు, అగరవత్తులు, కర్పూరం, అక్షింతలు, ఆవు నెయ్యి, మట్టి ప్రమిదలు, కొబ్బరికాయ, బియ్యపిండి, అలాగే ఆవు పాలు. ఈ పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. ఇక నాగదేవతలకు నైవేద్యంగా చలిమిడి మరియు వడపప్పును అలాగే చింబిలిని తయారు చేసుకోండి. అలాగే అరటిపండు కూడా సిద్ధం చేసుకోండి. నాగపుట్టకు వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. కాళ్ళకు పసుపు రాసుకొని పుట్ట దగ్గరకు వెళ్తే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. పుట్ట దగ్గరకు వెళ్ళగానే ముందుగా నాగదేవతలను స్మరించుకుంటూ నమస్కారం చేసుకోండి.
పుట్టపైన పసుపు కుంకుమలు వేసి పుష్పాలు సమర్పించండి. అలాగే బియ్య పిండితో పంచదార కలిపి పుట్టపైన చల్లండి. ఇలా చేయటం ద్వారా నాగదేవతలు సంతోషిస్తారని నమ్మకం. పుట్ట ముందు బియ్యపిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు పైన దీపాలు వెలిగించండి. పిండి దీపాలు కానీ మట్టి దీపాలు కానీ వెలిగించండి. దీపంలో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. అలాగే నాగదేవతలకు నైవేద్యంగా వడపప్పు మరియు చలిమిడి నివేదించండి. ఈ విధంగా పుట్ట ముందు దీపం వెలిగించి నాగపుట్టలో ఆవు పాలు పోయండి. పుట్టలో పాలు పోసిన తర్వాత మీ కుడి చేతిలో అక్షంతలు పట్టుకుని పుట్ట చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేయండి. మూడు ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఆ అక్షంతలను పుట్టపైన చల్లి నమస్కారం చేసుకుని నాగపుట్టకు హారతి సమర్పించండి. ఇక చివరిగా కొబ్బరికాయను పగలగొట్టి ఆ కొబ్బరి నీటిని పుట్టపైన చల్లండి. పుట్ట దగ్గర జంట నాగుల విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి కూడా పాలతో అభిషేకం చేయండి. అయితే మనలో చాలా మంది నాగుల పుట్టలో కోడిగుడ్లు వేస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకండి. కోడిగుడ్లు సమర్పించాలి అనుకునేవారు పుట్టపైన పెట్టండి, అంతేకాని కోడిగుడ్డును పుట్టలో వేయకండి. ఈ విధంగా నాగుపుట్టను పూజించి మీ కోరికలను చెప్పుకుంటూ పుట్టకు నమస్కారం చేసుకోండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. సంతానం లేని వారికి సంతానం వస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. పుట్టలో పాలు పోయలేని వారు ఇదే విధంగా నాగదేవత విగ్రహాన్ని పూజించినా ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ nagula chavithi నాడు ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయాలి. ఈ రోజున నాగుల పుట్టలో శివునికి కూడా పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. కటిక పేదరికం తొలగిపోయి ధనలాభం కలిసి రావాలంటే ఈ nagula chavithi నాడు ఓం నాగేంద్ర స్వామియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. పుట్ట దగ్గరున్న మట్టిని తీసి ఆ మట్టిని చెవికి పెట్టుకుంటే చెవి సమస్యలు అలాగే కంటి వ్యాధులు తొలగిపోతాయని నమ్మకం. ఇక సంతానం కోసం ఎదురుచూసే ఆడవారు నాగుల పుట్టలో పాలు పోసిన తర్వాత పుట్టమన్ను పొట్టకు రాసుకుంటే గర్భాశయ దోషాలు తొలగిపోయి వెంటనే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ nagula chavithi నాడు పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అలాగే ఈ రోజున పొరపాటును కూడా భూమిని దున్నటం, మట్టిని తవ్వటం అస్సలు చేయకూడదు. మరీ ముఖ్యంగా చెట్ల ఆకులను తుంచటం, అలాగే చెట్లను నరకటం చేయకూడదు. ముఖ్యంగా ఈ nagula chavithi నాడు కత్తిపీటను మరియు కత్తులను ఉపయోగించకండి. కాబట్టి ఈ చవితి నాడు కత్తిపీటతో కూరగాయలు తరగకూడదు. కాబట్టి తరిగిన కూరగాయలు కాకుండా చేతితో ఉడికించే కూరగాయలను ఉడకబెట్టుకునే వంటలను ముఖ్యంగా ఈ చవితి నాడు చిక్కుడుకాయలు వండుకోవటం మంచిది. అలాగే ముద్దపప్పు కూడా వండుకోవచ్చు. ఈ nagula chavithi నాడు కుట్టు పనులకు దూరంగా ఉండాలి. బట్టలు కుట్టకూడదు. ఇక ఇనుప వస్తువులను ఉపయోగించకూడదు. ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్ర లేవాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు.
ఇక ఈ కార్తీక మాసంలో తులసి చెట్టును పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. విశేషంగా నాగుల చవితి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందని, మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ నాగుల చవితి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటికి ప్రధాన ద్వారం పైన పసుపుతో జంట నాగుల చిహ్నాలు వేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి దేవతలు రక్షగా ఉంటారని నమ్మకం. ఇక కుటుంబ సమస్యలతో బాధపడేవారు ఒక శక్తివంతమైన మంత్రం చదవండి. ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగః ప్రచోదయాత్. ఈ మంత్రం చదివితే కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి ముఖ్యంగా ఈ నాగుల చవితి నాడు పన్నెండు రకాల నాగదేవతలను పూజించాలి. అయితే ప్రస్తుత రోజుల్లో ఈ పన్నెండు నాగులను పూజించడం వీలు కుదరదు కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పన్నెండు నాగదేవతల పేర్లను చదవాలి. ఆ నాగుల పేర్లు ఏమిటంటే అనంత, వాసుకి, శేష, కాళియ, మణిభద్ర, శంఖపాల, అశ్వతార, ధృతరాష్ట్ర, పద్మ, కద్రు, తక్షక, శంఖచూడ. ఈ పన్నెండు రకాల నాగులకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ పేర్లను వీలైనంత ఎక్కువగా చదవండి. ఇక మనలో చాలా మందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది. అలాంటి వారు ఐదు నాగపడగలను పుట్టలో వేసి పుట్టకు నమస్కారం చేసుకోండి. మీ ప్రియమైన అదృష్టం కలిసి వచ్చి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈ నాగుల చవితి నాడు పుట్ట దగ్గరకు వెళ్ళలేని వారు, అలాగే దేవాలయాలకు వెళ్ళలేని వారు బియ్యపిండితో జంట నాగుల రూపంను తయారు చేసి ఆ నాగు పడగలను పూజా గదిలో పెట్టుకుని దీపారాధన చేసుకోవచ్చు. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు జంట నాగుల విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి naagadevatha విగ్రహం ముందు మట్టి దీపాలు వెలిగించండి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. అప్పుల సమస్యలను వెంటనే తీరిపోయి ఆకస్మిక ధనలాభాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ చవితి నాడు నాగేంద్ర అష్టోత్తరం, నాగేంద్ర సహస్రనామాలను చదివితే మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. నాగుల చవితి ప్రాముఖ్యతను అలాగే పూజా విధానాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.